Hello everyone, welcome to Gospel Facts. అందరికీ షాలోమ్. క్రైస్తవ దేశాలలో క్రైస్తవ మైనారిటీలో పడిపోయిందా అనే వార్త సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉంది. దీనికి గల కారణం ఏంటో మనం విశ్లేషిద్దాం. Stay tuned to Gospel Facts. Welcome to Gospel Facts. మీరు చూస్తున్నటువంటి తమ్నైల్లో రాకాలోకం అనే యూట్యూబ్ ఛానల్ వారు, ఆయన పేరు కె సుధాకర్ రావు. ఆయన తన ఛానల్లో మాట్లాడుతూ ఈ అంశంపై యూరోప్లో క్రైస్తవ్యం ఇక కనుమరుగేనా అనే తమ్నైల్ పెట్టి తాను ఒక వీడియోని అప్లోడ్ చేశాడండి. ప్రపంచంలో ఉన్నటువంటి క్రైస్తవ దేశాలలో క్రైస్తవ్యం మైనారిటీగా పడిపోయిందా అనే ఒక వార్త అమెరికాకు చెందినటువంటి సర్వే సంస్థ ప్యూ రిపోర్ట్ ఆధారంగా ఈ వ్యక్తి మరి తెలుగు రాష్ట్ర ప్రజలకు తెలుగులో విశ్లేషణ చేస్తూ వార్త అందించారు. కాకపోతే తొంభై శాతం వరకు ప్యూ రిపోర్ట్ని కరెక్ట్గా విశ్లేషిస్తూ ఒక పది శాతం వరకు క్రైస్తవ్యంపై బురద చల్లే ప్రయత్నం చేశారు, క్రైస్తవ్యాన్ని కించపరిచే ప్రయత్నం ప్రయత్నం చేశారు. క్రైస్తవ్యము పట్ల కొంత అసహనము, క్రైస్తవం పట్ల తనకున్నటువంటి ఆ అక్కస్సు, ఆ యొక్క కోపాన్ని వెళ్ళగక్కుకున్నారు. ఆయన విశ్లేషణ ఎలా ఉంది అంటే, ఒక నిండు కుండలో పాలు ఉన్నాయనుకోండి, ఒక చుక్క విషం కలిపితే చాలు పూర్తిగా విషపూరితం అయిపోతుంది, అది ప్రాణానికి హాని. అదే మాదిరిగా ప్యూ రిపోర్ట్ను ఆధారం చేసుకొని తాను ఇచ్చినటువంటి ఆ యొక్క వార్తా విశేషాలు విశ్లేషణ అది కూడా అలాంటిదే. తొంభై శాతం వాస్తవంలో మరి పది శాతం అబద్ధం కలిపినందుకు అది కలుషితమైపోయినటువంటి వార్త ఇక హైందవ సహోదరి సహోదరుల మధ్యలో, ఇటు క్రైస్తవ సహోదరి సహోదరుల మధ్యలో అది హానికరంగా ఉన్నటువంటి వార్తా విశేషాలు తాను అందించారు. అందుకే ఏది నిజం ఏది అబద్ధం అనే ఈ కార్యక్రమానికి స్వాగతిస్తాను. చూద్దాము ఆయన తన వీడియోలో ఏమేమి మాట్లాడారో విశ్లేషణ చేస్తూ కొంతమంది మనతో పాటు ప్యానెల్ డిస్కషన్లో జాయిన్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. వారు కూడా నాతో పాటు ఈయన గారి యొక్క వీడియోని విశ్లేషణ చేస్తారు. ముందుగా ఆయన ఏం చెప్పారో ఆయన మాటల్లో మనం విందాము. దాన్ని బట్టి మనం సరైనటువంటి విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం.
రాకాలోకంకి స్వాగతం. ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ బటన్ని నొక్కండి, అదేవిధంగా బెల్ ఐకాన్ని కూడా నొక్కండి. జై హింద్ మిత్రులారా. మత ప్రచారము, మత మార్పిడులు, అన్యాయంగా, అక్రమంగా, మోసపూరితంగా, ప్రలోభం ద్వారా మతం మార్చటము, దీని పట్ల మన దేశంలో ప్రజల్లో చాలా ఆందోళన ఉంది. కొన్ని కొన్నిసార్లు అది ఆగ్రహం రూపం కూడా దాలుస్తూ ఉంటుంది. ఇది మన దేశంలో ఒక పెద్ద చర్చా విషయం. కానీ ప్రపంచవ్యాప్తంగా పరిస్థితి ఏంటి?
ప్రపంచవ్యాప్తంగా అతిపెద్ద మతం క్రైస్తవులు, అత్యధిక సంఖ్యాకులు పాటించేటటువంటి మతం క్రైస్తవం, అందులో సందేహం లేదు. కానీ గత పది సంవత్సరాలలో పలు దేశాలలో క్రైస్తవము మెజారిటీ మతం కాదు, మైనారిటీ మతంగా మారింది. ప్యూ రీసెర్చ్ సెంటర్ అని అమెరికాలో ఒక పరిశోధన సర్వేలు నిర్వహించే సంస్థ ఉంది. ఖచ్చితమైనటువంటి సర్వేలు, నిజాయితీతో కూడినటువంటి ఫలితాలు, అద్భుతమైనటువంటి నిజాయితీతో కూడినటువంటి విశ్లేషణ చేసేటటువంటి సంస్థగా ప్యూ రీసెర్చ్ సెంటర్కి పేరుంది. రెండు వేల పదిలో ఒక రిలీజియస్ సర్వే ప్రపంచవ్యాప్తంగా చేసింది. ఇప్పుడు రెండు వేల ఇరవై డేటాని బయటకు తీసుకొచ్చింది. పది సంవత్సరాల్లో ప్రపంచంలో వచ్చినటువంటి మతపరమైన మార్పుల వివరాలు అందులో ఉన్నాయి. ఇది క్రైస్తవానికి షాక్ కలిగించేటటువంటి విషయం ఏంటంటే, ఇప్పటికీ కూడా ప్రపంచంలో అతిపెద్ద మతము క్రైస్తవం. అంటే పాటించే మతాన్ని పాటించేటటువంటి జనాభా లెక్కన చూసినట్టయితే లార్జెస్ట్ పాపులేషన్ ప్రపంచంలో క్రైస్తవం, దాని తర్వాత ఇస్లాం, దాని తర్వాత హిందూ ధర్మము, ఆ తర్వాత బౌద్ధము.
చూసారండి. సో ఈ వీడియోలో తను మాట్లాడడం స్టార్టింగ్ ఆయన వీడియో ప్రారంభించడమే ఆయన ఏం చేశాడండి, మన భారతదేశంలో మత మార్పిడులు, ఆ తర్వాత ఈ మత మార్పిడి, మత ప్రచారము, దాన్ని ఎలా తను ప్రజెంట్ చేస్తున్నాడంటే, మత ప్రచారము, మత మార్పిడి అది అన్యాయము, అక్రమము, మోసము, ప్రలోభము, అది పెట్టి చాలామంది మతం మారుస్తూ ఉన్నారు కాబట్టి మన దేశంలో చాలామందికి క్రైస్తవ్యం పట్ల ఆ ఆగ్రహం ఉంది అనే విషయాన్ని ఆయన దాంతో ప్రారంభించి ఆయన ఏం చెప్తున్నాడంటే, అమెరికా సంస్థ అయినటువంటి పిఈడబ్ల్యూ పియు ఈ సంస్థ ఇచ్చినటువంటి సర్వేని బట్టి అట టూ థౌజండ్ టెన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ వరకు తను ఇచ్చినటువంటి రిపోర్ట్ ఏంటంటే క్రైస్తవ్యము మైనారిటీలో పడిపోయింది అని చెప్తూ, మళ్ళీ సంతోషం ఏంటంటే వాస్తవాన్ని తను చెప్పాడు. ఒక మాట ఏంటంటే, ఇప్పటికీ సర్వ ప్రపంచంలో నంబర్ వన్ స్థానంలో క్రైస్తవ్యమే ఉంది అని చెప్పుకుంటూ దాన్ని దాన్ని మాత్రం ఒప్పుకున్నాడు. అది కూడా మింగుడు పడట్లేదు తనకి. తను ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, తను ఏం చెప్పదలుచుకున్నాడో ఆ మాట బయటికి రాక బాడీ లాంగ్వేజ్ మీరు గమనించండి, ఆయన అది మొహమాట పడుతున్నాడు, నిర్మోహమాటంగా చెప్పట్లే. అంటే తన మనసులో క్రైస్తవ్యం పట్ల ఎంత కసి ఉందో అది మనకి ఇట్టే అర్థమైపోతా ఉంది. ఈ ఈ వీడియో చేయడానికి గల కారణం కూడా అదేంటండి, మీరు ప్యూ రిపోర్టు ఏదైతే ఉందో మీరు దాని గురించి దాన్ని మీరు ప్రజెంట్ చేసి ఉంటే యాజ్ it ఈస్గా సంతోషం, మేము కూడా యాక్సెప్ట్ చేస్తాం. కానీ మీరు అలా నిండు కుండలో పాలు ఉన్నాయనుకోండి, ఒక చుక్క విషం కలిపితే పూర్తిగా విషమై విషపూరితంగా మారిపోతుంది కదా పాలు, అది తాగితే ప్రమాదమే. అదే మాదిరిగా మీరు ఇది ఇక్కడ చిన్న వీడియోలో మీరు చేసినటువంటి ప్రయత్నం ఏంటంటే, సమాజంలో ఈ హాని తలపెట్టే పని చేశారు మీరు. పిఈడబ్ల్యూ సంస్థ వాళ్ళు వాళ్ళు అమెరికన్స్, వాళ్ళు క్రైస్తవులకు వ్యతిరేకంగా సర్వే చేస్తారా? రిపోర్ట్ అలా వస్తుందా? అది మీరు తప్పుగా అర్థం చేసుకున్నారనేది మా విశ్లేషణ. అదేంటో మీకు మేము ప్రూవ్ చేసి చూపిస్తాము. ఏది నిజం ఏది అబద్ధం కార్యక్రమంలో మాట్లాడడానికి మనతో పాటు కొంతమంది ప్యానెల్ మెంబర్స్ జాయిన్ అయ్యారు. నేను వారిని ఇంట్రొడ్యూస్ చేస్తాను, వారి యొక్క విశ్లేషణ కూడా మనం తీసుకుందాం.
రైట్ అండి, చాలా సంతోషం. మనతో మనతో పాటు ఈరోజు ఈ కార్యక్రమంలో మాట్లాడడానికి బ్రదర్ సుమన్ గారు జాయిన్ అయినారు. యా, thank you అండి. బ్రదర్ సుమన్ గారు చాలా మంచి వెల్ ఎడ్యుకేటెడ్ అండ్ బైబిల్ పట్ల బైబిల్ పట్ల ఆసక్తి పట్టు ఉన్నటువంటి వ్యక్తి, మంచి విశ్లేషకుడు అని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత మన మధ్యలో పాస్టర్ పరిమి ప్రవీణ్ కుమార్ గారు ఉన్నారు. పాస్టర్ గారు, మీకు వందనాలు తెలియపరుస్తున్నాను. వారు బైబిల్ పట్ల కూడా పూర్తి అవగాహన కలిగినటువంటి వ్యక్తిగా మనకు కనబడుతున్నారు. సో అంత మాత్రమే కాకుండా మన మధ్యలో ఉన్న వాస్తవాన్ని నిర్మోహమాటంగా, నిర్గళంగా వాక్చాతుర్యంతో మాట్లాడే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఆ తక్కువ మందిలో బ్రదర్ వినయ్ గారు అని నేను మరి గత టూ థౌజండ్ సెవెన్ నుంచి ప్రభు పరిచర్యలో ఒక సువార్థికుడుగా, క్రైస్తవ వీరుడుగా, చాలా చక్కని వాగ్దాటి వాక్చాతుర్యం కలిగినటువంటి వ్యక్తి, ఏకదాటిగా చక్కగా మాట్లాడగలరు. కనుక అలాంటి వాళ్ళు క్రైస్తవ సమాజంలో ఉండడం కూడా చాలా సంతోషం. కనుక ప్యానెల్లో వచ్చినటువంటి ముగ్గురు బ్రదర్స్కి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియపరుస్తున్నాను. Okay brother, so brother Suman గారు చెప్పండి, ఆ రాకాలోకం ఛానల్ నడిపే సుధాకర్ రావు గారు మరి ఇందాక మాట్లాడినటువంటి ఆ వీడియోని మీరు చూశారు. సో దాని మీద మీ అభిప్రాయం, మీ విశ్లేషణ.
పూర్వకంగా ఈ రాకా గారు చెప్తున్నామండి. రాకా గారు ఏంటంటే వారు ఒప్పుకోవడానికి సత్యాన్ని ఒప్పుకోలేకపోతున్నారు. బైబిల్లో మాట ఉంటుంది, సత్యం స్వతంత్రులుగా చేస్తారు. మరి ఏంటంటే ఆ క్రైస్తవ్యం ఆ ఉందిలేండి, తర్వాత ముస్లిం ఇస్లాం ఉంది, తర్వాత అక్కడ ఎంత మాట తడబడుతుందంటే ఆ నిజాన్ని ఒప్పుకోలేకపోతున్నారు. ఆ ఇప్పుడు మేమన్నా ఇప్పుడు వారు ఏదో అంటున్నారు, ఆ ముందు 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 మాట్లాడదాం దాని గురించి, వారు ఆ విశ్లేషణ ఆ వీడియో గురించి, ఆ నాలుగు కంట్రీస్ గురించి అన్నారు. నేను ఆ వీడియో పూర్తిగా చూసాను. క్రైస్తవ్యం ఎ- ఇప్పుడు క్రైస్తవ్యాన్ని ఒకరు ముందుకు తీసుకెళ్లేరు, వెనక్కి తీసుకెళ్లేరు. ఒకవేళ ఒక వ్యక్తి క్రైస్తవుడు అని చెప్పుకోవట్లేదు అని అంటే దాని అర్థం అతను క్రైస్తవుడు కాదని కాదు. నేను ఆ మతంలో లేనురా బాబు, నేను క్రీస్తు అనే వ్యక్తిని నేను వెంబడిస్తున్నాను. ఆయన రెండు మార్గాలు చెప్పాడు, ఒకటి విశాలమైన మార్గం, రో- ఒకటి ఇంకోటి ఇరుకు మార్గం. నేను ఇరుకు మార్గంలో వెళ్ళే వ్యక్తి వెళ్ళే వ్యక్తిని అని చెప్పుకుంటారు. అంతేగాని ఆ ఆ సర్వేలో ఏదో చెప్పారు పిఈడబ్ల్యూలు అని చెప్పేసి వారు ఏదో చెప్తున్నారు. యా, ముందు ముందు చెప్తామండి. ఇంకా మనతో పాటు ఉన్న సహ- తోటి సహోదరులకి నేను సమయం ఇస్తాను, ఖచ్చితంగా మాట్లాడదాం sir.
Yeah brother pastor Praveen గారు.
మంచిది, అందరికీ వందనాలండి. ఆ, మంచి చర్చను మరి పాస్టర్ జయపాల్ గారు ఆ, ప్రత్యేకంగా ఈ దినంలో ఆ, మన ఎదుటికి తీసుకొచ్చారు. ఆ, ప్రస్తుతం క్రైస్తవ సమాజంపై ఆ హిందూ సహోదరులే కాదు, ఆ ఇతరత్ర మిగిలిన ఆ విశ్వాసాలు కలిగినటువంటి వారు ఆ బురద జల్లే ప్రయత్నాలు అన్ని రకాలుగా అన్ని కోణాల నుంచి వాళ్ళు చేస్తా ఉన్నారు. ఆ ప్రయత్నాలు చాలా ముమ్మరమయ్యాయి. ఆ సోషల్ మీడియా ఆ మరియు టెక్నాలజీ అభివృద్ధి చెందుతున్న కొలది రకరకాలుగా దీన్ని వినియోగిస్తూ క్రైస్తవ్యంపై, క్రీస్తును వెంబడించేటువంటి వారిపై బురద జల్లినట్లు, అట్లాగే ఆ క్రైస్తవ్యం అణిచివేయబడాలనేటువంటి ఒక కోణంలో కొన్ని సంస్థలు చాలా బలంగానే పనిచేస్తున్నాయి. ఆ చాలా సంతోషం. మీరు ఎంత బలంగా పనిచేస్తే అంత బలంగా ఆ క్రీస్తు యొక్క వార్త లోకంలోనికి ప్రకటించబడుతుంది. అది తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. క్రైస్తవ్యం అనేటువంటిది it's faith, complete faith. అది ఒక విశ్వాసం పైన ఆధారపడి ఉన్నటువంటిది, అంతేకాని ఒక సెట్ ఆఫ్ పీపుల్ ను కలుపుకొని, లేకపోతే ఒక రిలీజియన్ లో, ఒక చట్రంలో, ఒక గీతలో, ఒక గుండెని గీతలో దాగి ఉండేటువంటిది కానే కాదు. దానికంటూ మౌలికంగా కొన్ని సిద్ధాంతాలు, కొన్ని ఆచారాలు, కొన్ని పద్ధతులు, కొన్ని సాంప్రదాయాలు పెట్టుకొని నడుస్తున్నటువంటిది కాదు. దేవుని యొక్క వాక్యం బైబిల్ గ్రంథం చెప్తా ఉంది, ఆది యందు ఆయన భూమి ఆకాశాలను సృజించాడు. ఆ తర్వాత సర్వ భూమండలమును గురించిన, అంతరిక్షమును గురించినటువంటి సంపూర్ణమైనటువంటి ఒక విశ్లేషణ బైబిల్ ఒక్కటే చేయగలుగుతా ఉంది. కొంచెం జాగ్రత్తగా ఆలోచన చేస్తే బైబిల్ను చదివి బైబిల్ను తెలుసుకొని చాలా మంది శాస్త్రజ్ఞులుగా స్థిరపడ్డారు. నోబులు బహుమతులు పొందినటువంటి వాళ్ళు ఉన్నారు. అలా మేము చెప్పుకోవడానికి ఎంతో గర్విస్తాం. కాబట్టి ఇప్పుడు ఎవరైతే సుధాకర్ గారు విశ్లేషిస్తూ ఒక అమెరికన్ సంస్థ ఆ మరి చెప్పినటువంటి ఒక నంబర్స్ ప్రకారంగా టెన్ ఇయర్స్ లో ఫార్టీ ఆర్ ఫిఫ్టీ పర్సెంట్ క్రైస్తవ్యం అనేటువంటిది ఆ మరి పడిపోయింది, దాని గ్రాఫ్ పడిపోయింది అనేటువంటి ఒక వ్యాఖ్య చేస్తూ, ఆ తర్వాత ఆయన విశ్లేషిస్తున్నటువంటి ఒక క్రమంలో ఆ ప్రపంచం అంతటా ఉన్నటువంటి ఒక రిలీజియన్స్ గురించి మాట్లాడుతూ క్రైస్తవ్యం అత్యధికంగా ఉంది, ఆ తర్వాత ముస్లిం ఉంది, ఆ తర్వాత హిందూ మతం ఉన్నది, మతాలు ఉన్నది అనేటువంటి ఒక అభిప్రాయాన్ని చాలా కష్టంగా, ఇష్టం లేకుండా ఆ ఎవరు వెనకాల నుంచి చెప్తున్నట్టుగా చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కానీ ముందు మాత్రం చాలా గట్టిగా మంచి వాగ్దాటితోటి ఆ మత ప్రచారాలు జరుగుతున్నవి భారతదేశంలో, మన దేశంలో అనేటువంటి ఒక ఆ సంగతిని ఆయన కొంచెం గట్టిగా చెప్పే ప్రయత్నం చేశాడు. అయితే ఆ దీనిని రుజువు చేయటానికి ఆ ఇది ఆ, మరి ఆ, బయట దేశాల నుంచి, ఈస్టర్న్ కంట్రీస్ నుంచి, లేకపోతే ఆ ప్రత్యేకించి ఏడు ఖండాల్లో ఆ, చాలా బలమైన మరియు ధనికమైనటువంటి ఒక దేశంగా చెప్పుకునే అమెరికా నుంచి లేక యూరోప్ దేశాల్లో క్రైస్తవ్యం చాలా బలంగా పుంజుకుంది, బలంగా ఉంది కదా. ఆ మరి ఇక్కడ మత మార్పులు జరిగిస్తా ఉన్నారు. మరి అక్కడ ఉన్నటువంటి ఒక క్రైస్తవ్యమే తగ్గిపోతుంది, ఇక్కడ మీరు మత మార్పులు చేసి ఏం చేయగలరు అనేటువంటి ఒక ఆలోచన తెచ్చే ప్రయత్నం చేశారు.
చాలా చక్కని విశ్లేషణ. మరి ఇంతవరకు బ్రదర్ సుమన్ గారు, ఆ తర్వాత పాస్టర్ పరిమి ప్రవీణ్ కుమార్ గారు చాలా చక్కని విషయాలు చెప్పుకుంటూ వచ్చారండి. Thank you so much అండి. Over to brother Vinay Kumar గారు, ఆ తర్వాత నవీన్ కుమార్ గారు మాట్లాడతారు. Yeah brother please, Vinay Kumar
Yeah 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 ఈ రాకా సుధాకర్ గారు ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్నారు. మనందరికీ తెలిసిన professor K Nageswara doctor doctor professor K Nageswararao గారి శిష్యుడు. ఓకే, సో మనకి ఇక్కడ కనపడటానికి కొంచెం పెద్దవారిలాగా ఉన్నప్పటికీ హీజ్ నియర్లీ సిక్స్టీ, నాగేశ్వరరావు గారు సెవెంటీస్ క్రాస్ అయి ఉంటారు. సో that's అయితే రిఫ్లెక్షన్ టీవీ అని ఈ మధ్య ఒక యూట్యూబ్ ఛానల్ నడుస్తుంది. సో నడుస్తూ ఉన్నప్పుడు అందులో ఒకనాడు రీసెంట్ గా వాళ్ళు ఒక ప్రోగ్రామ్ నిర్వహించారు. అప్పుడు నాగేశ్వరరావు గారిని కూడా పిలవటం జరిగింది. ఇప్పుడు కమ్యూనిస్ట్ ఐడియాలజీ నాగేశ్వరరావు గారిది, మానవత్వం ఇదంతా. మరి మీకు గురువులు అని చెప్పారంట, ఆ గురువు దగ్గర నుంచి ఏదో ఒకటి నేర్చుకుని ఉండాలి కదా, మరి వారికి చెప్పాలిగా ఆ మత గురువులకి. ఓకే, మనం అది ఎక్కడ దేవాలయాల్లోకి ధర్మాలయాల్లోకి వెళ్ళినప్పుడు అక్కడ ఆసనాలు ఉంటాయి, మనం వారికి నీతి సూక్తులు చెప్పేటప్పుడు అక్కడ ఆసనంలా కూర్చోవాలి, బాస్పట్లు వేసుకుని, ఏది ఆ చైర్ మీద పైకి. ఆ ఇక్కడ ఉన్నప్పుడు ఇది పబ్లిక్, మరి పబ్లిక్ కాబట్టే రకరకాల భావాలు ఉన్న వాళ్ళని ఒక స్టేజ్ మీద తెచ్చాం కదా, ఇది పబ్లిక్ ప్లాట్ఫామ్. సో అక్కడ ప్రొఫెసర్ గారు విత్ ఏ కమ్యూనిస్ట్ ఐడియాలజీ, మీరు విత్ ఏ అంటే బయటికి చెప్పరు కానీ మీది I mean ఒక right wing extremist ideology Raka Sudhakar. So you are affiliated with that fanatics. కొంచెం చదువుకున్నావు కాబట్టి, చదువుకున్నారు కాబట్టి చదువుకున్న తీరుగా చెప్పాలని చూస్తారు మిగతా వాళ్ళు, అంటే ఆ పామర్లు వాడే భాష కాకుండా. But your narrative drives towards fanaticism and extremism, that is definitely for sure fundamentally.
గారు.
నేను చెప్తుంది ఏంటంటే ఇప్పుడు ఆ ఏదైతే పిక్ పంపించానో ఆ గ్రాఫ్, ఆ గ్రాఫికల్ పిక్చర్ కనుక చూస్తే ఎయిటీస్ నుంచి యుఎస్ లో వాళ్ళు చేసిన పోల్లో మరి ఫారిన్ అఫైర్స్ మీద కానీ, ఇమిగ్రేషన్ మీద కానీ, రేస్ అండ్ ఎథ్నిసిటీ మీద కానీ, ఎల్జిబిటి రైట్స్ కానీ ఎయిటీస్ లో చాలా టాప్ లో ఉంది.
Okay ఓకే ఓకే
అంటే గవర్నమెంట్ మీద ప్రజలకున్న నమ్మకం క్రమేపీ తగ్గుతూనే ఉంది.
ఓకే
ఓకే, ఇది అమెరికాలోనూ ఉంది, ఐరోపాలో ఉంది, ఫ్రాన్స్ లో ఉంది, భారతదేశంలో కూడా అంతకన్నా అడుగంటే ఉన్నాయి. Okay, so By nature humans across the globe, humans కానీ వాళ్ళని పాలిస్తున్న లీడర్స్ కానీ వాళ్ళకున్నటువంటి బెంచ్ మార్క్స్, యాడ్ స్టిక్స్ ఏవైతే ఉన్నాయో నైతికంగా మోరల్ గా across all the faiths, okay, ఇవి కనుమరుగవుతూనే ఉన్నాయి.
okay
ఇవి ఇవి మీరు జాగ్రత్తగా గమనిస్తే మీకు అర్థమవుతాయి.
అయితే గత పది సంవత్సరాల్లో నాలుగు దేశాలు క్రిస్టియన్ మెజారిటీ నుంచి క్రిస్టియన్ మైనారిటీలుగా మారిపోయినాయి. రెండు వేల పదిలో నూట ఇరవై నాలుగు దేశాల్లో క్రిస్టియానిటీ మెజారిటీ మతంగా ఉన్నట్లయితే రెండు వేల ఇరవై నాటికి నూట ఇరవై దేశాల్లోనే క్రైస్తవం మెజారిటీ. మైనారిటీగా మారడానికి వేరే మతం మారడం కారణం కాదు, ఇది అన్నిటికన్నా ముఖ్యమైనటువంటి అంశం.
ఇది గుర్తుపెట్టుకోండి బ్రదర్స్. ప్రేక్షకులారా, మీరు కూడా ఈ పాయింట్ నోట్ చేసుకోండి. నేనేమంటున్నానంటే ప్రాముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే వాళ్ళు వేరే మతం మారారని కాదు, క్రిస్టియానిటీ మైనారిటీలో పడడానికి కారణము ఆయన కరెక్ట్గా విశ్లేషిస్తా ఉన్నాడు. మరి ఎందుకు అంత నెగిటివ్ వేలో చెప్పదలుచుకున్నాడో అది అది నాకు అర్థం కావట్లేదు. దీని గురించి ప్యానెల్లో ఉన్నటువంటి వక్తలు తర్వాత మాట్లాడతారు. నేను కొన్ని ప్రశ్నలు ఉన్నాయి నా దగ్గర, అర్థం కాని ప్రశ్నలు, ఈ జనరల్ డిస్కషన్ కాబట్టి. చూడండి, ఆయన కారణం చెప్తా ఉన్నాడు.
ఈ దేశాలలో ప్రజలు క్రైస్తవాన్ని నమ్మడం మానేశారు, చర్చిలకు వెళ్ళడం మానేశారు. నేను ఏ మతానికి చెందని వాడిని, దేవుని నమ్ముతాను కానీ నేను ఒక చర్చిని కానీ ఒక వ్యవస్థ, మత వ్యవస్థని కానీ నమ్మను అనే వాళ్ళ సంఖ్య ఈ నాలుగు దేశాల్లో పెరిగినాయి. ఈ నాలుగు దేశాలు కూడా, నాలుగు దేశాల్లో మూడు దేశాలు, రెండు దేశాలు యూరోప్ లో ఉన్నది, ఒకటి ఆస్ట్రేలియా. బ్రిటన్, ఫ్రాన్స్, ఆస్ట్రేలియా ఈ మూడు కూడాను వైట్ కంట్రీస్. ఈ వైట్ కంట్రీస్ లో నేను ఏ మతాన్ని నమ్మను, ఏ చర్చిని నమ్మను అని చెప్పే వాళ్ళు ఈరోజు మెజారిటీలో ఉన్నారు. క్రైస్తవులు నేను క్రిస్టియన్ని, చర్చికి వెళ్తాను, ఫలానా చర్చికి అఫిలియేట్ అయి ఉన్నానని చెప్పేవాళ్ళు మైనారిటీలోకి వచ్చారు. భారతదేశంలో క్రైస్తవాన్ని ప్రచారం చేసినటువంటి బ్రిటిష్ వాడు, కేథలిక్ మతానికి చెందినటువంటి ఫ్రాన్స్ కావచ్చు, ఆస్ట్రేలియా కావచ్చు, ఆస్ట్రేలియన్ మిషనరీలు గ్రాహం స్టీన్స్ ఇటువంటి వాళ్ళందరూ మన దేశంలో చాలా మత ప్రచారం చేశారు. ఈ మూడు దేశాల్లో క్రిస్టియానిటీ is minority. నేను క్రైస్తవాన్ని నమ్మను, ఏ మతాన్ని నమ్మను అనేవాళ్ళు మెజారిటీ. వాళ్ళందరూ కూడా తెల్ల జాతీయులే. అమెరికా ఖండంలో సౌత్ అమెరికాకు చెందినటువంటి ఉరుగ్వే లో కూడాను ఎక్కువ మంది మేము క్రైస్తవాన్ని నమ్మము, అసలు ఏ మతాన్ని నమ్మము, నాన్ రిలీజియస్ ఇండివిజువల్స్ గా తమను తాము నమోదు చేసుకునే వాళ్ళ సంఖ్య ఉరుగ్వేలో పెరిగింది. ఉరుగ్వేలో గతంలో యాభై రెండు శాతం మంది జనాభా తమను తాము క్రైస్తవులుగా చెప్పుకుంటే రెండు వేల ఇరవై లెక్కల ప్రకారము అది నలభై నాలుగు శాతానికి తగ్గిపోయిందంటే మైనారిటీగా మారినట్టు. తమాషా ఏంటంటే ఇది రెండు వేల ఇరవైది, ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదు నడుస్తుంది కాబట్టి ఇంకా కూడా పడిపోయి ఉండవచ్చును. ఆ ఇది ఒక క్రైస్తవానికి ప్రపంచం అంతా మత ప్రచారం చేస్తున్నటువంటి మిషనరీ తంత్రం ఏదైతే ఉందో దానికి ఇది షాక్ కలిగించేటటువంటి విషయము. అనేక
యా, ఇక్కడ నన్ను ఆపనివ్వండి. యా బ్రదర్స్, ఇక్కడ గమనించారా ఇతను ఏ విధంగా దాన్ని తీసుకొచ్చాడు ఈ యొక్క మ్యాటర్ని అంటే, చివరికి చివరికి ఎలా ముగిస్తా ఉన్నాడు అంటే, ఈయనకు అవగాహన చూడండి.
టూ థౌజండ్ ట్వంటీ వరకు మాత్రమే వచ్చిన రిపోర్ట్ ఇది, దాని తర్వాత ఇంకా తగ్గిపోయి ఉండొచ్చు అని అంటున్నాడు. ఆ తర్వాత ఇంకో ఇంకో మాట ఏమంటున్నాడు అంటే ఆయన, క్రిస్టియానిటీకి ఇది షాక్ కలిగించే మత మార్పిడి చేసే తంత్రం అంట. ఎలా వర్డ్స్ వాడుతున్నాడో చూడండి, తంత్రం, ఈ తంత్రానికి షాక్ అని అంటా ఉన్నాడు. కానీ ఈ రోజున మనమే ఆయనకి ఒక షాక్ ఇవ్వాలని నేను ఆలోచన చేస్తా ఉన్నాను. దానికంటే ముందు, నేను చెప్పడం కంటే ముందు ప్యానెల్లో ఉన్న వారు మాట్లాడొచ్చు. నవీన్ కుమార్ గారు మాట్లాడతారా? సో ఇక్కడ ఏంటంటే ఈ వ్యక్తి యొక్క ఉద్దేశం చూడండి, ఏదో ఒక క్రిస్టియన్ ఆర్గనైజేషన్, యుఎస్లో ఉన్నటువంటి క్రిస్టియన్ ఆర్గనైజేషన్, అది కూడా పియుడబ్ల్యూ అనేది ఇచ్చినటువంటి సర్వే ప్రకారంగా మైనారిటీకి పడిపోయిందంట క్రైస్తవ్యము క్రైస్తవ దేశాల్లో, నాలుగు ప్రాముఖ్యమైన దేశాల్లో అందులో మైనారిటీ పడిపోయిందని. ఇది ఇది ఈయనకి సంబరమా, ఈయనకి సంతోషమా అంటే దే ఏ విధంగా దీన్ని ప్రజెంట్ చేస్తున్నాడో అది కొంచెం మనం బయట పెడితే కనీసం అమాయక హైందవ సహోదరులు లేదా క్రైస్తవ సహోదరులు కూడా దీన్ని గ్రహి గ్రహించాలని నేను తపన పడతా ఉన్నాను ఈ యొక్క లైవ్ పెట్టడానికి గల కారణం. సో మేజర్గా ఫస్ట్ మోటో సుధాకర్ రావు గారికి ఏదో మేము కౌంటర్ ఇవ్వాలని కాదు, మీరిచ్చిన కౌంటర్లో ఏది నిజం ఏది అబద్ధం అది బయటికి తీసే ప్రయత్నమే తప్ప, తద్వారా మేము మేము వాస్తవాల్ని ముందు పెడతాము, ప్రజలు నిర్ణయిస్తారు. యా నవీన్ కుమార్ గారు చాలా క్లియర్గా ఆయనే చెప్పుకుంటూ వచ్చాడు ఏంటంటే వేరే కారణాలు లేవు మైనారిటీకి రావడానికి, వేరే కారణాలు లేవు అంటే వేరే మతంలో చేరట్లేదు వాళ్ళు. కానీ కారణం ఏం చెప్తా ఉన్నాడు, నో రిలీజియస్ అఫిలియేటెడ్. పిఈడబ్ల్యూ సంస్థ ఈ రిపోర్ట్ ఇచ్చింది, only the rise of numbers you know those who are non religious affiliated, it's non religious affiliated అని చెప్పి మెన్షన్ చేశారు. అంటే ఎంతమంది ఫార్టీ సిక్స్ పర్సెంట్ అయితే ఎవరైతే సర్వే చేశారో వాళ్ళు ఏమన్నారంటే క్రైస్తవ్యం ఒక మతం కాదు, మేము మతంలో లేము, మార్గంలో ఉన్నామన్నట్టే కదా. సో దీనికి షాక్ అవ్వాల్సిన అవసరం లేనే లేదు, ఎందుకంటే ఈ షాక్ మీకు తగలాలి. కారణం ఏంటి తెలుసండి, నిజమైనటువంటి క్రైస్తవులు, ఇందాక వినయ్ కుమార్ గారు విశ్లేషించినట్టుగా నిజమైనటువంటి క్రైస్తవులు ఇంకా పెరుగుతూ ఉన్నారు. మేము క్రైస్తవులము అనడం కంటే మేము ఈ మార్గమును వెంబడిస్తున్నాం, క్రీస్తును వెంబడిస్తున్నామని చెప్పేవాళ్ళు లేస్తా ఉన్నారు. అది శుభసూచకం. అది ఇంకా చాలామంది అలా ప్రతి దేశంలో జరగాలని, ఈవెన్ మన తెలుగు రాష్ట్రాల్లో, మన భారతదేశంలో కూడా అది జరగాలని మేము కోరుకుంటున్నాం. ఫర్ your kind information, క్రైస్తవము ఒక మతము కాదు, క్రైస్తవం ఒక మార్గం. యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్తున్నారు ఏంటంటే మీరు క్రైస్తవ్యాన్ని నమ్మండి అని చెప్పలేదు, ఎందుకంటే క్రైస్తవ్యాన్ని అసలు ఆయన స్థాపించనే లేదు. Jesus is the founder of Christianity అంటారు, రాంగ్. యేసు ప్రభు ఒక మతాన్ని కూడా స్థాపించలేదు, ఒక రాజ్యం స్థాపించలేదు, ఒక మతాన్ని స్థాపించలేదు. అలాంటప్పుడు ఆయన మతములో ఉండమని ఇలా చెబుతాడు. అందుకే ఆయన అన్నాడు, నన్ను వెంబడించండి. ప్రతి ఒక్కరికి ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఎవరైనాను నన్ను వెంబడించగోరితే తన తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువను తాను ఎత్తుకొని నన్ను వెంబడించాలి అని చాలా స్పష్టంగా చెప్పాడు. సో ఈ రోజున మేము కూడా మెచ్యూర్డ్ క్రిస్టియన్స్ అదే ప్రయాసపడుతున్నాం. ఈ నామకార్థ క్రైస్తవులు కూడా అదే చెప్తున్నాము. క్రొత్తగా మారుతున్నటువంటి వాళ్ళు కూడా ఏం చెప్తున్నాం అంటే, మీరు మతం మార్చుకోవద్దు, మీరు కులం మార్చుకోవద్దు, మీ పేర్లు మార్చుకోవద్దు, మీరు మార్గాన్ని మార్చుకోండి, మీ విశ్వాసాన్ని మార్చుకోండి అంటున్నాం. ఇందాక వినయ్ కుమార్ గారు చక్కగా చెప్పినట్టు it is not conversion, it is a conviction. People are getting convicted అండి. And it is done by only the you know spirit of God according to the Bible. Bible సెలవిస్తా ఉంది, ఇది ఏ మనిషి చేసే పని కాదండి. మీరు మీరు అనుకుంటున్నారు ప్రలోభాలు పెట్టి బలవంతం పెట్టి మోసం చేసి అంటే ఈ పార్టీకి క్రైస్తవం ఉండేదండి లోకంలో? అంటే మన భారతదేశ ప్రభుత్వాలు అంత వీకా దీన్ని అనుమతించడానికి? ప్రలోభాలు పెట్టి మోసం చేసి చేస్తుంటే గనక ఎందుకు ప్రభుత్వాలు కళ్ళు మూసుకొని కూర్చున్నాయి? అలా జరగట్లేదు. గ్రౌండ్లో రిపోర్ట్ లేదు, ఇది గ్రౌండ్లో లేదు. అలాగా గమనించాలి. యా, వినయ్ కుమార్ గారు.
ప్రలోభం దేనంటారంటే ప్రలోభం దేనంటారు?